sullurpeta పట్టణంలో గడిచిన 30 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీకి కార్యాలయ భవనం లేదని వెంటనే ఏర్పాటు చేయనున్నట్లు టిడిపి నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం తెలియజేశారు. మంగళవారం స్థానిక కొండేపాటి గంగాప్రసాద్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, నియోజకవర్గంలోని టిడిపి నేతలను, కార్యకర్తలను సమన్వయపరచి కొండేపాటి గంగాప్రసాద్ కృషి చేసి తన కుమార్తె విజయశ్రీని గెలిపించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానికంగా టిడిపి నేతలు తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఇకపై కార్యకర్తలు, నేతల సలహాల మేరకు అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు, కాళంగి గ్రాయిన్ నిర్మాణం, కాళంగి బ్రిడ్జి నిర్మాణం అంటూ వైసీపీ చెప్పి మోసం చేసిందని, మేము అలా కాకుండా పనులు చేసి చూపిస్తామని అన్నారు. ఎన్నికల అధికారుల స్థానంలో మార్పులు చేర్పులు జరిగిన అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో ఎమ్మెల్యే ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించడం జరుగుతుందని నెలవల సుబ్రహ్మణ్యం తెలియజేశారు. ఈ సమావేశంలో టిడిపి నేతలు తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్, విజయభాస్కర్ రెడ్డి, బొమ్మన్ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో 82% వరకు, 83% వరకు పోలైన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఈ నెల 4వ తారీఖున కౌంటింగ్ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా పట్టం కట్టారో మీకు అందరికీ కూడా తెలుసు. మరి sullurpeta నియోజకవర్గంలో నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీని సుమారు 29,000 ఓట్లతో కార్యకర్తల కష్టంతో, నాయకుల యొక్క సమన్వయంతో ఈడ గెలవడం కూడా జరిగింది. మరి ఇది నిజంగా మమ్మల్ని అందరినీ కూడా ఎన్నికల సమాయత్తపరిచి కార్యకర్తలు ఎక్కడికక్కడ అప్రమత్తం చేసి మమ్మల్ని ఎక్కడ డబ్బుల విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ ఎక్కడా మేము వెనక్కి పోకుండా మమ్మల్ని ముందుండి నడిపించిన శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆయన టికెట్ ఖరారైనప్పటి నుంచి కూడా sullurpeta నియోజకవర్గంలో నాయకులందరూ కూడా సమన్వయపరిచి పెద్దల సుధాకర్ రెడ్డి గారి సలహాలు సంప్రదింపులు చేసుకుంటూ ఏ విధంగా అయినా సరే sullurpeta నియోజకవర్గాన్ని ప్రజలు మెప్పించి ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళీ మనం తెలుగుదేశం పార్టీకి కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన అహర్నిశలు కృషి చేశాడు. ఆయన వ్యాపారాలు, ఆయన కుటుంబాన్ని కూడా వదులుకొని సుమారు 2 నెలలు ఉండి మమ్మల్ని అందరం కూడా ముందుకు నడిపించినందుకు మీ ద్వారా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకా sullurpeta నియోజకవర్గంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు sullurpeta పట్టణాన్ని దాహార్తిని తీర్చేదానికి 162 కోట్లు మంజూరు చేసి మంగళంపాడు చెరువులు రిజర్వాయర్గా చేసి అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా పట్టణానికి తీసుకురావాలని ఒక బృహత్తరమైన ప్రణాళికను రూపొందించి తదనుగుణంగా 162 కోట్లు కూడా మంజూరు చేస్తే 5 సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం దాన్ని మూలన పెట్టేసింది. అదేవిధంగా నాయుడుపేట పట్టణంలో కూడా 149 కోట్లు అక్కడ కూడా ఆ పట్టణ ప్రజల దాహార్తికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంచి మనసుతో ఆ రోజు విజయభాస్కర్ గారి నాయకత్వంలో మంత్రి నారాయణ గారిని కలిసి చంద్రబాబు గారితో శాంక్షన్ చేయించుకుంటే దాన్ని మూలపెట్టేశారు. మరి మా తెలుగుదేశం పార్టీ ప్రథమ కర్తవ్యం sullurpeta పట్టణంలో అయితేమే నాయుడుపేట పట్టణంలో దాహార్తిని తీర్చే ఈ 2 ప్రాజెక్టుల్ని పూర్తి చేయడమే ధ్యేయంగా మేము పెట్టుకున్నాం. అదేవిధంగా టిడ్కో ఇల్లు సుమారు 6,000 ఇల్లు గృహ నిర్మాణం చేపట్టి టిడ్కో ద్వారా ఇప్పటి వరకు లబ్ధిదారులకు చేకూర్చక వాళ్ళంతా బాడుగళ్లలోనూ లేదా ఇంకొక దగ్గర ఉండాల్సిన అవసరం వస్తూ ఉంది. అవన్నీ కూడా పూర్తి చేసి లబ్ధిదారులకి తొందరలో మా నాయకుల యొక్క సమక్షంలో ఇవ్వడం కూడా జరుగుతుంది.
అదేవిధంగా మా ధ్యేయం sullurpeta నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం, సంక్షేమ కార్యక్రమాలు అమలుపరచడమే కానీ మేము వేరే విషయాలకి పోము అని చెప్పిన ఒకటి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మా నాయకులందరూ కార్యకర్తలంతా సమిష్టిగా పనిచేసి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేశారు కాబట్టి నియోజకవర్గ అభివృద్ధి విషయంలో అయితేమి ఏదైనా కొత్త కార్యక్రమాలు చేపట్టాలన్నా కార్యకర్తలు, నాయకుల యొక్క సలహాలు తప్పకుండా నా కుమార్తె డాక్టర్ విజయశ్రీ గారు తీసుకుంటారని చెప్పని సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఇప్పటి వరకు సుమారు 30 సంవత్సరాల అధికారంలో ఉన్న టీడీపీ ఆఫీస్ అనేది ఒకటి లేకుండా ఉంది ఇక్కడ sullurpeta పట్టణంలో. అదేవిధంగా నాయుడుపేట పట్టణంలో కూడా లేదు. ఎంతోమంది గ్రామస్తులు టీడీపీ ఆఫీసులోకి వచ్చి తలదాచుకునే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి మరి మా పట్టణ అధ్యక్షుడు పెద్దలు సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ నా sullurpeta పట్టణంలో ఎక్కడ అనుకూలమైన స్థలం ఉందో దాన్ని తొందరలో మేము చూసి పెద్దలు కొండేపాటి గంగాప్రసాద్ గారి సహకారాలతో పార్టీ ఆఫీస్ మాత్రం నిర్మాణం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్టీ రామారావు గారి విగ్రహం, ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేదానికి మరి ఇంత గతంలోనే నిర్ణయం తీసుకున్నాం. తొందరలో ఆ విగ్రహ దాన్ని నిర్మాణం చేసేదానికి దాన్ని స్థలాన్ని కూడా మున్సిపాలిటీ నుంచి తీసుకునే దానికి పెద్దలు సుధాకర్ రెడ్డి గారు దాన్ని ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మనం చేస్తూ, మా ప్రథమ కర్తవ్యం అభివృద్ధి సంక్షేమం వైపు ముఖ్యంగా ఉంటాం. మాకు ఎలాంటి భేషజాలు లేదు. ఎవరి మీద కక్ష సాధింపులు కానీ ఏదో ఇంకో కార్యక్రమం కూడా చేసేదానికి అవకాశం లేదు. మా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం తప్పకుండా మేము దాన్ని బదులిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఏది ఏమైనా ఈ నియోజకవర్గంలో నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ విజయానికి అందరూ నాయకులంతా కార్యకర్తలంతా సమిష్టిగా పనిచేశారు కాబట్టి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీకి అండదండలు ఉండాలా, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచేదానికి అందరం కూడా మనం కృషి చేయాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి వైసీపీ చేసిన దుర్మార్గాల్ని మరి మాకు అందరికీ తెలుసు ఈ పట్టణంలో వాళ్ళు ఎంత అలజడి సృష్టించింది, ఏ విధంగా వాళ్ళు గొడవలు చేసుకునింది అంతా చూశారు పట్టణం ప్రజలు. మాకు అలాంటి అవకాశం రానికుండా ఒక సమన్వయంతో మేము అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా మేము పనిచేస్తామని చెప్పని కూడా మరొకసారి తెలియజేస్తూ, రివ్యూ పెట్టలే ఇంకా ఎమ్మెల్యే గారు పెద్దలు అందరం చేరి ఒక ఆర్డీఓ రివ్యూ ఏర్పాటు చేస్తున్నాడు. అప్పుడు చెప్తాం టార్గెట్. మనం తొందరలో అధికారులు అన్ని డిపార్ట్మెంట్లు రివ్యూ పెడతాం. ఇప్పుడు వీళ్ళు ఎలక్షన్కి వచ్చిన అధికారులు కొంతమంది ఉన్నారు. వీళ్ళు రేపు 16వ తారీఖు, ఈరోజు 18 కదా, వాళ్ళు తొందరలో వాళ్ళు వెళ్ళిపోతారు. కొంతమంది వచ్చే అధికారులతో రివ్యూ పెట్టి ఎట్లా యాక్షన్ ప్లాన్ మా నాయకులందరి సమక్షంలో యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. అసాంఘిక కార్యక్రమాలు మాత్రం తప్పకుండా అణిచేదానికి మేము అందరం కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. దాన్ని ఎవరు ఎంకరేజ్ చేయం. గంజాయి కానీ లేదా గుట్కాలు కానీ అవి యువత నాశనం అయిపోద్ది. దానివల్ల దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమని చెప్పని తెలియజేస్తాం. కాళంగి గ్రాయను, అదేవిధంగా మన చెంగాళమ్మ గుడి పక్క నుండి R&B bridge, అది కూడా శిథిలావస్థకు వచ్చేసింది. దాన్ని కూడా మరి దాన్ని కొత్తగా ఏర్పాటు చేసేదానికి ఈ రెండు తప్పకుండా వైసీపీ వాళ్ళు చెప్పి మోసం చేశారు కాబట్టి మేము తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి.